సో ప్రజెంట్ ఎప్పుడైతే మనకి పుష్ప టూ రిలీజ్ అయిందో దాని తర్వాత ఒకానొక టైంలో ఆర్టీసీ క్రాస్ రోడ్ అంటే అరే వెళ్ళడానికి భయపడే వాళ్ళం, వామ్మో ఇంతమంది జనాలు వస్తారు అసలు సినిమా చూడగలుగుతామా లేదా అనే విధంగా ఉండే థియేటర్స్ చాలా ఉన్నాయి అక్కడ. కానీ ఇప్పుడు పుష్ప టూ వల్ల గేమ్ చేంజర్కి కానీ డాకు మహారాజ్కి కానీ సంక్రాంతి ఇప్పుడు నెక్స్ట్ వచ్చే ప్రతి సినిమాకి దీని ఎఫెక్ట్ మాత్రం ఉండబోతుంది. ఇంకా బెనిఫిట్ షోస్ కూడా మనకు కన్సిడర్ కాలేవు, టికెట్స్ ఓపెన్ చేయట్లేదు హైదరాబాద్లో. సో మరి దీని గురించి మీరు ఏమంటారు అసలు?
అంటే హైదరాబాద్లో ఇంకా హైక్స్ అండ్ ఆ పర్మిషన్స్ షోస్ కోసం అని చెప్పి ఇంకా డీల్ జరగలేదు.
ఇవ్వాల ఇంకా
సో అది అవ్వంగానే వెంటనే అందరు కూడా బుకింగ్స్ ఓపెన్ చేయడానికి రెడీగా ఉన్నారు థియేటర్స్ అంతా కూడా. సో అది ఈ రోజు నైట్కి ఏంటనేది క్లారిటీ వచ్చేసింది. అయితే ఇప్పుడు ప్రాబ్లం ఏమొచ్చిందంటే తెలంగాణలో సెలబ్రేషన్స్ అంటే హైదరాబాద్ క్రాస్ రోడ్స్లో అది ఏరియా వచ్చి చిక్కడపల్లి జోన్కి వస్తుంది. సో అది మన అల్లు అర్జున్ గారి ఇష్యూ వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు కనీసం మీరు ఒక్క బ్యానర్ కూడా కట్టద్దు, బ్యానర్ కానీ క్రాకర్స్ కానీ ఎటువంటి ఫెస్టివల్ వైబ్ అనేది అక్కడ ఉండద్దు. సినిమా థియేటర్లో నార్మల్గా వెళ్ళి చూసి రావాలి అంతే.
అదేంటి మొత్తంకి ఇంకా zero celebrations,
No celebrations, no D J permission, no crackers, no cutout.
అదేంటి అసలు సినిమా హడావిడంతా అక్కడే ఉంటుంది కదా.
అంటే డిస్ట్రిబ్యూటర్ గారు అంటే ఒక ప్లేస్ ఉంటుంది కట్అవుట్కి, డిస్ట్రిబ్యూటర్ ఇచ్చే కట్అవుట్ అది కూడా ప్లేస్ చేయొద్దు అని చెప్పి అది ఫ్యాన్సే పెట్టుకుంటున్నారు ఈసారి యాక్చువల్గా. సో ఏ కట్అవుట్ ఏది వద్దని చెప్పేసి స్ట్రిక్ట్గా అయితే రూల్స్ తీసుకొచ్చారనమాట. సో మరి ఏపీలో అయితే అన్ని చోట్ల అన్ని ఆల్రెడీ కట్అవుట్స్ పడిపోయినాయి, అంతా జరుగుతుంది. మరి తెలంగాణలో ఉన్న అభిమానులు మాత్రం చాలా బాధకి వ్యక్తం చేస్తున్నారు అనమాట. ఎందుకు అంటే ఇప్పుడు పోలీసులు ఆ ఏరియాలో పర్మిషన్లు ఇవ్వకపోవడం అనేది చాలా కరెక్ట్ కాదు అది. సో ఒక సినిమాకి జరిగిన తప్పు అన్నింటికి జరగాలని రిపీట్ లేదు. మరి అయితే ఇక్కడ క్రాస్ రోడ్స్ విషయానికి వచ్చేసరికి ఏంటంటే క్రాస్ రోడ్స్ సినిమా చూడటం అనేది చాలామందికి ఒక సాంప్రదాయం.
అట్లని చెప్పి జరగదని కూడా అనుకోలేం కదా.
అక్కడ చూడాలి, అక్కడ ఎందుకంటే సీట్ ప్రతి సీట్లో ఉన్న అంటే మనం కొన్ని థియేటర్లో చూస్తాం ఒక యాభై మందో నలభై మంది ఎగురుతారు. ఇక్కడ క్రాస్ రోడ్స్ ఏంటంటే స్ట్రీట్ ప్రతి సీట్లో ఉన్నవాడు ఎంజాయ్ చేయడానికి వచ్చేవాడు. సో ఖచ్చితంగా అక్కడ చూడాలి అనే సంకల్పంతో చాలామంది వస్తారనమాట సినిమా ఎంజాయ్ చేయడానికి. మరి అట్లాంటి వాళ్ళకి ఇట్లాంటి నిరాశ మిగిల్చింది అంటే మొన్న రీసెంట్గా దేవరా సినిమా కట్అవుట్ క్రాకర్స్ వల్ల తగలబడిపోయిందని చెప్పి సో దానికి ఆ రకంగా పర్మిషన్ ఇవ్వట్లేదు.
ఓకే,
ఇప్పుడు అల్లు అర్జున్ గారి వల్ల ఇట్లాంటివి జరిగిందని చెప్పి ఈ రకంగా సెలబ్రేషన్స్ కానీ జనాలకి క్రౌడ్ ఎక్కువ గ్యాదరింగ్స్ కానీ లేకుండా, ఎందుకంటే సెలబ్రేషన్ డీజే అంటే ఆటోమేటిక్గా జనం పోగవుతారు.
ఎక్కువగా మంది జనాలు ఉండకూడదు
సో అదేమి తొక్కిసలాట అనేది జరగకుండా ఉండాలంటే ఏ పర్మిషన్ ఇవ్వమని చెప్పి
అంటే ప్రతిసారి అలా జరగదు అని కూడా అనుకోలేం కదా.
అంటే ఇప్పుడు దాకా ఎన్నో జరిగినాయి. ఒక అల్లు అర్జున్ గారిది ఇష్యూ వల్ల జరగడం వల్ల ఇప్పుడు ఆ మొత్తానికే లేకుండా పోయింది ఏ హీరోకి. సో ఆయన మటుకి ఆయన కావాల్సింది సంపాదించేసుకున్నాడు, ఆ రోజు కావాల్సిన విజువల్స్ కానీ క్రేజ్ కానీ. సో ఈ ఇక నెక్స్ట్ వచ్చే సినిమాలకి ఇప్పుడు బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయినా రామ్ చరణ్ గారి ఫ్యాన్స్ అయినా ఎప్పటి నుంచో అంటే క్రాస్ రోడ్స్లో వాళ్ళు అందుకోలేని స్థాయి అది చాలామందికి.
ఖచ్చితంగా ఇప్పుడు
సో మరి అంత స్థాయిలో చేసే ఫ్యాన్స్ ఉన్నప్పుడు వాళ్ళకి చేసుకోనీయకుండా చేస్తున్నారంటే బాలకృష్ణ గారి ఫ్యాన్స్ అయితే ఇంకా బ్యానర్లు లేవని చిన్న వాల్ పోస్టర్ల మీద డిజైన్లు చేయించుకుని చేసుకునే పరిస్థితికి వచ్చారు. అంటే చరిత్రలో ఎప్పుడు జరగలేదు. అంటే అభిమానులు అంత అంటే దీనస్థితికి వెళ్ళిపోయారు, ఏం మాట్లాడాలో అర్థం కావట్లేదు.
దీనస్థితికి వెళ్ళిపోయారు నిజంగా.
ఇప్పుడు పోలీసు వ్యవస్థను ఎదుర్కోలేరు. సో మరి ఫైనల్గా వాళ్ళు ఏం జరుగుతుంది
టికెట్లు అన్న టికెట్స్ వదిలేసండి, రేటు పెంచ బెనిఫిట్ షో ఒక్కటన్నా వన్ ఏఎం షో అయినా ఉంటుందా? అది కూడా ఉండదా?
అదే మరి దానికి రేవంత్ రెడ్డి గారు దిల్ రాజు గారిని కలిసినప్పుడు ఆయన ఏం చెప్తారో అదే రూల్ అయితే వస్తుందన్నమాట. సో ఖచ్చితంగా షోస్ ఉన్నా లేకపోయినా మెయిన్ ఒక థియేటర్ మెయిన్ థియేటర్స్ దగ్గర సెలబ్రేషన్ అనే దానికి పర్మిషన్ ఇవ్వాలి. సో మరి చిక్కడపల్లి స్ట్రాంగ్ జోన్ ఇప్పుడు మొన్న ఈ ఇష్యూ తర్వాత ప్రస్తుతానికి వేరే ఏ సినిమాలకైనా పర్మిషన్ ఇవ్వాలంటే వాళ్ళు ఖచ్చితంగా భయపడుతున్నారు. సో గేమ్ చేంజర్కి అయితే నైంటీ నైన్ పర్సెంట్ లేనట్టే.
ఓకే.
అయితే ఒక హామీ మీద అయితే కొన్ని సెలబ్రేషన్స్ చేసుకోమని చెప్తున్నారు. ఎట్లా అంటే ఎవరైతే ఆర్గనైజ్ చేస్తారో వాళ్ళందరూ కంప్లీట్ డీటెయిల్స్ స్టేషన్లో ఇచ్చి ఏ ఒక్క చిన్న తప్పిదం జరిగినా వాళ్ళ మీద రెస్పాన్సిబుల్ తీసుకుంటాను అంటే కనుక చేసుకోమని ఒక కండిషన్ అయితే పెట్టారు.
కానీ చాలామంది యంగ్స్టర్స్ ఉంటారు కదండి, మైనర్స్ కూడా చాలామంది ఉంటారు.
అవును,
వాళ్ళ పేర్లు ఎట్లా ఇవ్వగలుగుతారు? వాళ్ళ పైన కేసు ఎట్లా ఫైన్ చే
అంటే అట్లా కాదు, ఇప్పుడు ఈ పది మంది ఆర్గనైజ్ చేస్తున్నారు డీజే కానీ ఏదన్నా, వాళ్ళ పేరు ఇచ్చి అక్కడ ఏ తప్పు జరగదు, ఏదన్నా నష్టం జరిగితే మేము భరిస్తాం అనే హామీ ఇస్తే చేసుకోండి అని వాళ్ళు ఒక కండిషన్ అయితే పెట్టారు.
ఓకే, హామీ ఇస్తే ఇస్తారు. ఓకే, చూద్దాం మరి ఎట్లా ఇస్తారు.
మరి దాని మీద యాక్సెప్ట్ అవుద్దో లేదో చూడాలి.